నీ కంకణక్వనము నినదించినంతని కర్షకుని నాగేలు కదలి ముందుకు సాగు. నీ కంకణక్వనము నినదించినంతని కర్షకుని నాగేలు కదలి ముందుకు సాగు. నీ చేతి చలువ చిందిలి పాటుగనినంత పైరు పచ్చలు కనుల పండువుగా విలసిల్లు. ఎంత చల్లని దానవే నీవు మంజిరా, ఎంత తీయని దానవే. ఎంత చల్లని దానవే నీవు మంజిరా, ఎంత తీయని దానవే. గిడసబారిన పొడమి ఎడద కరిగించెదవు, చేదైన నేలలో చెరుకు పండించెదవు. గిడసబారిన పొడమి ఎడద కరిగించెదవు, చేదైన నేలలో చెరుకు పండించెదవు. చేవగలిగిన మట్టి జీవకణములు తెచ్చి, చేవగలిగిన మట్టి జీవకణములు తెచ్చి, పొలముకు ఎరువుగా బలము చేకూర్చెదవు. ఎంత చల్లని దానవే నీవు మంజిరా, ఎంత తీయని దానవే. ఎంత చల్లని దానవే నీవు మంజిరా, ఎంత తీయని దానవే. ఆనాడు కుతుబు సుల్తాను నిలిపిన పురము భాగ్యనగరములోన వసించు పౌరులకు. ఆనాడు కుతుబు సుల్తాను నిలిపిన పురము భాగ్యనగరములోన వసించు పౌరులకు. పంచదారను బోలు మంచి నీరొసగెదవు, పంచదారను బోలు మంచి నీరొసగెదవు. ఎంత చల్లని దానవే నీవు మంజిరా, ఎంత తీయని దానవే. ఎంత చల్లని దానవే నీవు మంజిరా, ఎంత తీయని దానవే. పల్లెటూళ్ళను కూర్మి తల్లి వలె లాలించి స్నానపానాదులను సమకూర్చెదవు నీవు. పల్లెటూళ్ళను కూర్మి తల్లి వలె లాలించి స్నానపానాదులను సమకూర్చెదవు నీవు. పట్టణమ్ములను తోబుట్టు వలె ప్రేమించి, పట్టణమ్ములను తోబుట్టు వలె ప్రేమించి, ధాన్యరాసుల నంపి తరచు పోషించెదవు. ఎంత చల్లని దానవే నీవు మంజిరా, ఎంత తీయని దానవే. ఎంత చల్లని దానవే నీవు మంజిరా, ఎంత తీయని దానవే.